రేపు పద్నాలుగవ తారీఖు ఉదయం పది గంటలకు తిరుమలగిరిలో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీసులో మన ప్రియతమ నాయకులు తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు అన్న మందుల సామేలు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసే కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ అధ్యక్షులు అందరూ కానీ ముఖ్యులు ప్రతి గ్రామం నుంచి ముప్పై మందికి తగ్గకుండా రావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమం అనంతరం రక్తదాన శిబిరం కూడా అక్కడ ఉంటుంది. వీలున్నోళ్ళు, అందుబాటులో ఉన్నోళ్ళు రక్తం కూడా ఇవ్వాల్సినటువంటి వ్యవహారం ఉంటుంది. కార్యక్రమం తర్వాత, కేక్ కటింగ్ తర్వాత తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని మండలాల మండల పార్టీ అధ్యక్షులు ముఖ్యులందరూ ఇచ్చేస్తారు కాబట్టి అందరికీ భోజన వసతి కూడా ఉంటుంది. ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా విధిగా హాజరై తిరుమలగిరిలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే నాలుగు రోజుల క్రితం మాజీ శాసనసభ్యులు కిషోర్ గారు మాట్లాడినటువంటి విషయం అందరూ కూడా గ్రహించారు. మనందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కనుమరుగవుతున్నటువంటి పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ. అలాంటి పార్టీని పట్టుకొని ఉన్నటువంటి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఇప్పటికీ పదిహేను మంది కాంగ్రెస్లోకి రావడం జరిగింది. మిగతా వాళ్ళు వారం రోజుల్లో వస్తారు. మిగిలేది బావ, బామ్మర్ది, వాళ్ళ మామ ముగ్గురే మిగిలే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని ఈ పరిస్థితి ఇట్లా ఉంటే నిస్తేజానికి గురై జీర్ణించుకోలేని స్థితిలో మాజీ శాసనసభ్యులు మాట్లాడటం కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీ స్థాయి మీ స్థాయి మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విమర్శించే స్థాయి కాదు. పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి మీరు రాష్ట్రంలో మీరు చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం, గొర్రెలు గొర్రెల కార్యక్రమం కానీ, అది బర్రెల కార్యక్రమం కానీ, మత్స్యకారుల కార్యక్రమం కానీ, దళిత బంధు విషయంలో కానీ, మిగి చివరికి వచ్చేసరికి కాళేశ్వరం విషయంలో కానీ, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ పూర్తిగా ప్రజలలో వ్యతిరేకత వచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. దేశంలో ఉన్నటువంటి ఎన్ని ప్రాంతీయ పార్టీలున్నా ఇంత అధోగతికి వచ్చినటువంటి పార్టీ ఏది లేదు బీఆర్ఎస్ పార్టీ. తనకు తాను రక్షించుకునే పరిస్థితుల్లో లేడు మీ అధినేత కేసీఆర్. బిడ్డపై నాలుగు నెలల పొద్దు నుంచి తీహార్ జైల్లో ఉంది. మొదటి నుంచి మనం అనుకున్నట్టుగానే బీజేపీకి మద్దతు ఇచ్చి ఈరోజు బీజేపీకి ఎనిమిది స్థానాలు వచ్చిన ఎంపీ స్థానాలంటే మీరు మద్దతు ఇచ్చేపటికి వచ్చినాయని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కొద్ది రోజుల్లోనే మోదీ గారిని కలిసి నీ పార్టీని మొత్తం కూడా తీసుకుపోయి అందులో విలీనం చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి మిత్రులారా, వారు మాట్లాడేటువంటి మాటలు మనం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలలో తొంభై శాతం హామీలు అమలు జరిగినాయి.
రైతు రుణమాఫీ కూడా ఒక వారం రోజుల్లోనే ఆగస్టు పదిహేను అన్నారు, దానికి ముందే అమలు చేయడం కోసం విస్తృతంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు కసరత్తు చేస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యను కూడా మన మందుల సామేలు గారు ఆర్అండ్బి సంబంధించిన వాళ్ళను, పంచాయతీరాజ్ సంబంధించిన వాళ్ళను, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ప్రతి ఆఫీసర్ను కూడా పిలిచి సమీక్ష చేయడం జరుగుతుంది. మనకు తెలుసు, తుంగతుర్తి మన హైవే నుంచి తుంగతుర్తి మీదుగా రావులపల్లి పోయే రోడ్డు డబల్ రోడ్డు శాంక్షన్ అయింది పదహారు కోట్లు. వెలుగుపల్లి నుంచి కాశీఖండ మీదుగా పరసాపల్లి వరకు రోడ్డు శాంక్షన్ అయింది. మిగతా రోడ్లు కూడా శాంక్షన్ అవుతున్నాయి. అన్ని రోడ్లు ఇండ్ల విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ ఎవరు వేలెత్తి చూపే పరిస్థితి ఇలా మనం లేము. అరవై సంవత్సరాల పరిపాలనా అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఉద్యమంలో అనుభవం ఉన్నటువంటి సామినన్న గారి నాయకత్వంలో ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ప్రజల కష్టాలు నష్టాలు తెలిసినటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నాడు. ప్రజలతో మమేకమైతూ ఉన్నాడు. ప్రతి కుటుంబంలో కానీ అందరితో మమేకమై నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అలాంటి ఎమ్మెల్యే గారికి రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత చేస్తున్నటువంటి మొదటి బర్త్డే కాబట్టి దాన్ని అన్ని విధాలా సక్సెస్ చేయాల్సినటువంటి బాధ్యత మన తుంగతుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుడి మీద ఉంది, ముఖ్య నాయకుల మీద ఉంది. కాబట్టి మనం దాన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు సత్యనారాయణ సార్ కానీ, అన్నాన గ్రామ పార్టీ అధ్యక్షుడు ప్రవీణ్ రెడ్డి కానీ, ముఖ్యంగా టౌన్ అధ్యక్షుడు రాంబాబు, ఇక్కడికి విచ్చేసినటువంటి సర్పంచ్ ప్రవీణ్, మిగతా తమ్ముళ్ళు, ఇక్కడికి వచ్చేసినటువంటి మిగతా తమ్ముళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రేపు ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా టౌన్ నుంచి ఒక వంద నూట యాభై మందికి తగ్గకుండా రావాలి, అక్కడ భోజన ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే.